zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, welcome to Suman TV. ఈ మధ్య కాలంలో చిన్నారులను స్కార్లెట్ జ్వరం అనేది వేధిస్తూ వస్తుంది. ప్రతి ఒక్క చిన్నారులు కూడా దీని బారిన పడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఎందుకు ఈ స్కార్లెట్ జ్వరం అనేది వస్తుంది, దీని లక్షణాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, సో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది ప్రస్తుతం అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు లైవ్ కాల్లోని సిద్ధంగా ఉన్నారు paediatrician Bhargavi ma'am. Hello ma'am.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు హాస్పిటల్కి వచ్చే పిల్లల్లోని ప్రతి ఇరవై మందిలోని అబ్జర్వ్ చేస్తే పన్నెండు మందిలోని మనకి స్కార్లెట్ ఫీవర్ యొక్క లక్షణాలు కనిపిస్తున్నాయని వైద్యులు చెప్తూ వస్తున్నారు. ఏంటి ఈ స్కార్లెట్ ఫీవర్, ఎందుకు ఇది వస్తుందో తెలియజేస్తారా?
సో స్కార్లెట్ ఫీవర్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి. ఇది యూజువల్లీ మనం సాధారణంగా చిన్నపిల్లలోనే ఎక్కువ చూస్తాము. లైక్ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ లో ఎక్కువ చూస్తాము, five years to fifteen years వాళ్ళలో. అండ్ ఇది ఏంటి అని అంటే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, స్ట్రెప్టోకాకస్ అనే బ్యాక్టీరియా వల్ల ఇది వస్తుంది.
ఓకే.
సో అది ఏం చేస్తుంది అని అంటే టాక్సిన్స్ ని బాడీలోకి రిలీజ్ చేస్తుంది. సో దాని వల్ల మనకి ఈ వచ్చే సిమ్టమ్స్ అన్ని కనిపిస్తాయి అన్నమాట. అది ఎలా వస్తుంది అంటే మనకి యూజువల్లీ కాఫ్ కోల్డ్ ఉన్న పిల్లల్లో అది తుంపర్ల ద్వారా ఒకరి నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మేజర్ గా అది ఏంటి అని అంటే దాని స్పేస్ అది ఎక్కడెళ్ళి రెప్లికేషన్ స్టార్ట్ చేసుకుంటుంది అని అంటే మన థ్రోట్ లో. సో ఫారింక్స్ కానీ టాన్సిల్స్ కానీ ఇది దాని డివిజన్ చేసుకునే ప్లేస్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అది అక్కడ డివిజన్ స్టార్ట్ చేసి ఇంక్రీజ్ ఇన్ నెంబర్ అయ్యి దాని తర్వాత టాక్సిన్స్ అనేది మన బాడీలోకి రిలీజ్ చేస్తుంది. సో దీన్నే మనం స్కార్లెట్ ఫీవర్ అని అంటాము.
అంటే ఎన్ని రోజుల్లో మనకి ఈ లక్షణాలు బయటపడే అవకాశం కనిపిస్తుంది? లక్షణాలు ఎలా ఉంటాయి?
యూజువల్లీ ఇంక్యుబేషన్ పీరియడ్ అంటామండి. అంటే మనకి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిన నుంచి సిమ్టమ్స్ వచ్చే ఫేజ్ ని మనం ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. So it can range from one day to seven days అన్నమాట, any time in between.
So లక్షణాలు ఏ రకంగా ఉంటాయి మ్యామ్?
ఇంకొకటి దీని స్కార్లెట్, దీంట్లో మనకి యూజువల్లీ స్కార్లెటీనా అంటే ఒక టైప్ ఆఫ్ రెడ్ కలర్ ని మనం అలా పిలుస్తాం. సో అందుకనే దీన్ని స్కార్లెట్ ఫీవర్ అంటాము. రెడ్ కలర్ లో మనకి ర్యాష్ వస్తుంది బాడీలో. యూజువల్లీ మనకి ఫస్ట్ హై గ్రేడ్ ఫీవర్ తో స్టార్ట్ అవుతుంది. సెకండ్ డే మీకు ర్యాష్ అనేది కనిపిస్తుంది. అది ఎక్కడ అంటే సాధారణంగా అప్పర్ ఎక్స్ట్రిమిటీలో మనకి మొదలవుతుంది. అంటే మనకి అప్పర్ పార్ట్ ఆఫ్ the బాడీలో మొదలవుతుంది. Usually back of the ears, neck ఆ ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యి ర్యాష్ అనేది కిందికి వెళ్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ట్రంక్ మీద వస్తుంది, బాడీ మీద, తర్వాత హ్యాండ్స్, లెగ్స్, అలా అది ప్రోగ్రెస్ అవుతుంది. అండ్ దాంట్లో ఇచ్చింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సాధారణంగా అయితే యూజువల్లీ అది ఇచ్చింగ్ తో కూడిన ర్యాష్ ఉంటుంది. అండ్ దాని కలర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ లో కనిపిస్తూ ఉంటుంది బాడీ అంతా. అండ్ మనకి ముట్టుకుంటే body sand paper type of feeling ఉంటుంది. అంటే రఫ్ గా వస్తుంది అనమాట. ర్యాష్ బాడీ మీద అంతా రఫ్ లాగా మనకి తెలుస్తుంది మనం ముట్టినప్పుడు. సో ఆ సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. దాంతో పాటు అలాంగ్ విత్ that major గా మనకి బ్యాక్టీరియా థ్రోట్ లో ఉంటుంది కాబట్టి సోర్ థ్రోట్, బాగా సివియర్ పెయిన్ ఇన్ థ్రోట్. తర్వాత టాన్సిల్స్ అనేవి మనం కనుక చూస్తే బాగా పెద్దగా అయిపోయినట్టు, దాని మీద ప్యాచెస్ అంటే ఎగ్జుడేటివ్ ఫారింజైటిస్ అని చెప్- అంటాం మనం దీన్ని. సో దాని మీద ప్యాచెస్ లాగా కనిపించడము, దాని వల్ల బిడ్డ ఏమీ తీసుకోలేకపోవడం అంటే డిక్రీజ్ ఇన్ అపటైట్, దానికి తోడు బాడీ పెయిన్స్, హెడేక్, ఇంకా సివియర్ గా ఉంటే నాజియా అంటే వామిటింగ్ సెన్సేషన్, ఇట్లాంటివి మనకి కనిపిస్తాయి.
అంటే నోరంతా పూత రావటం కానీ ఆకలి లేకపోవటం ఇలాంటి లక్షణాలు కూడా చూడొచ్చు అంటారా?
అవును. అవునండి. సో మనకి థ్రోట్ తో పాటు ఈవెన్ టంగ్ కూడా మనకి నోరంతా పూసినట్టు అవుతుంది. Usually first initial days of infection లో టూ టు త్రీ డేస్ లో మనకి నోరు అనేది మొత్తం తెల్లగా పూచినట్టు అయిపోతుంది. దాన్నే మనం వైట్ స్ట్రాబెర్రీ టంగ్ అంటాము. తర్వాత from four days five days కనుక చూసుకుంటే ఫోర్త్ మనకి రెడ్ స్ట్రాబెర్రీ టంగ్ అంటాం అనమాట. మనకి వైట్ కోట్ అనేది పోయి నెక్స్ట్ నోరంతా ఎర్రగా అయిపోతుంది. అండ్ దాని మీద మనకి చిన్న చిన్న బంప్స్ లాగా కనిపిస్తాయి. సో రెడ్డిష్ బంపీ టంగ్ కనిపిస్తుంది. దాన్నే మనము స్ట్రాబెర్రీ టంగ్ అంటాం. And it is most common finding in scarlet fever.
So ఎన్ని రోజుల వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది? ఒకసారి వస్తే ఎన్ని రోజుల వరకు ఉండే అవకాశం ఉంటుంది? అండ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది దీనికి?
యూజువల్లీ అంటే మనకి from first day second day నుంచి సిమ్టమ్స్ ఫీవర్ తో స్టార్ట్ అవుతాయి. మనకి ఫోర్ ఫైవ్ డేస్ వచ్చేసరికి కొంచెం సివియారిటీ ఎక్కువ అనిపిస్తుంది. అంటే బాగా టాన్సిల్స్ పెరిగిపోయి గొంతు నొప్పి ఎక్కువ అయిపోయి బిడ్డ తినలేకపోవడం, తాగలేకపోవడం ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఆ తర్వాత ఫ్రమ్ ఫిఫ్త్ డే ఆన్వర్డ్స్ మీకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. బట్ దీనికి ఏంటంటే సెల్ఫ్ గా అంత సివియర్ గా ఇన్ఫెక్ట్ అయినప్పుడు బాడీ సెల్ఫ్ గా మనకి యాంటీబాడీస్ ఉండవు కాబట్టి ఎక్కువగా సివియర్ సివియర్ గా కాజ్ చేస్తుంది. అంటే బేబీని మొత్తం ఫుడ్ తీసుకోకపోవడం వల్ల డిహైడ్రేటెడ్ స్టేట్ లోకి తీసుకెళ్ళిపోతుంది. సో మనం ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి మెయిన్ చూసుకోవాల్సింది ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి యాంటీ బ్యాక్టీరియల్స్ అంటే యాంటీబయోటిక్స్ తీసుకోవాలి. అలాంగ్ విత్ that మనం హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి. Because throat pain వల్ల ఏమీ తీసుకోలేరు కాబట్టి మనం అలాంగ్ విత్ that కొంచెం ఐవీ ఫ్లూయిడ్ సపోర్ట్ అలాంటివి ఇస్తే కనుక విత్ ఇన్ టూ డేస్ లోనే మనకి యాంటీబయోటిక్స్ ఇచ్చిన తర్వాత బేబీలో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో వన్స్ యాంటీబయోటిక్ స్టార్ట్ చేస్తే దాని కోర్స్ ని మనం seven days to ten days course ఇస్తాము. సో దాన్ని మనము కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ దో మనకి టూ డేస్ లోనే ఇంప్రూవ్మెంట్ కనిపించిన, అంటే ఫీవర్ తగ్గిపోయినా, బేబీ యాక్టివ్ అయిపోయి ఓరల్ గా తీసుకున్నా సరే మనం కోర్స్ ని కంప్లీట్ చేయాల్సి వస్తుంది అనమాట.
రైట్, సివియారిటీని ఎలాగా గుర్తించాల్సి ఉంటుంది? దీన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన నెసెసిటీ ఎంతవరకు ఉంది? అండ్ పిల్లలకి ఎక్కువగా వస్తుంది, స్కూల్కి వెళ్ళే పిల్లలు అని చెప్తున్నారు కాబట్టి, అండ్ ఒకరి నుంచి ఒకరికి మరొకరికి సోకే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు?
సో సివియారిటీ అనేది ఇప్పుడు మీరు ఇంట్లో కనుక మేనేజ్ చేసుకునేంత ఫీవర్ ఉంటే, అంటే మన ఫీవర్ మెడికేషన్స్ ఇచ్చిన తర్వాత బేబీ కొంచెం యాక్టివ్ అయిపోయి ఓరల్ ఇంటేక్ బాగానే ఉంది, సివియర్ థ్రోట్ పెయిన్ లేదు అని అనుకుంటే కనుక మనం ఇంట్లోనే ఫస్ట్ డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి ఎనీ ఫేజ్ లో మనం యాంటీబయాటిక్స్ అయితే వాడాల్సిందే. అది మైల్డ్ ఉన్నా, మోడరేట్ ఉన్నా, సివియర్ ఉన్నా antibiotics important, because bacterial infection కాబట్టి దానికి మనం యాంటీబయాటిక్ వాడకపోతే తగ్గదు. సో యాంటీబయాటిక్స్ ఫస్ట్ మనం ఓరల్ యాంటీబయాటిక్స్ అనేవి అంటే సిరప్స్, టానిక్స్, టాబ్లెట్స్ వంటివి మనం స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. సో అది వేసుకుంటూ మీరు ఇంట్లో కనుక ఫీవర్ ని మేనేజ్ చేసుకోగలుగుతారు, బేబీకి హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోగలుగుతున్నారు, బేబీకి కొద్దో గొప్ప ఫుడ్ మీరు ఇవ్వగలుగుతున్నారు అని అంటే మీరు ఇంట్లో దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. ఓరల్ యాంటీబయాటిక్స్ పని చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాతే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది ఫీవర్ ప్యాటర్న్ లో. అదే మీరు బేబీ ఫుడ్ అసలు ఏమీ తీసుకోవట్లేదు, చాలా నీరసంగా ఉంది, సివియర్ బాడీ పెయిన్స్ ఉన్నాయి, లేదా వామిటింగ్ అవుతుంది, అంటే మనం ఏమి ఇచ్చిన ఫుడ్ అనేది వామిటింగ్ వల్ల బయటకు వచ్చేస్తుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో మాత్రం మీరు అడ్మిషన్ చేసుకోవాల్సి వస్తుంది. చేసుకొని మనం ఇమీడియట్ గా ఐవి ఫామ్ లో మనం యాంటీబయాటిక్స్ ఇస్తాము. దాంతో పాటు మనం ఫ్లూయిడ్స్, తర్వాత మన ఫీవర్ కి సంబంధించి యాంటీపైరెటిక్స్, పారాసెటమాల్ లాంటివి పెట్టుకొని మిగతా సపోర్టివ్ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఫార్టీ ఎయిట్ అవర్స్ లోనే బేబీ రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట.
ట్రీట్మెంట్ తీసుకుంటున్న అన్ని రోజులు కూడా ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత కూడా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు?
చేసుకోవాలి. సో ఇది యూజువల్లీ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే అయ్యి వచ్చే డిసీజ్ కాబట్టి మనం యూజువల్లీ మెయిన్ మాస్క్ అండి. కాఫ్ కోల్డ్ తో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో పక్కనున్న పిల్లల్లో ఎవరికైనా కాఫ్ కోల్డ్ ఉండొచ్చు. అందుకనే ఇది more common in school age children. అంటే బేసికలీ ఒక క్రౌడీ ప్లేస్, ఎక్కువ మంది ఒకటే చోట కూర్చున్న ప్లేస్ లో ఇది వస్తుంది. అంటే స్కూల్ ఒకటే అని కాదు, ఎనీ ఎనీ ప్లేస్, ఆఫీస్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. కాకపోతే అడల్ట్స్ లో ఇమ్యూనిటీ ప్రాపర్ గా ఉంటది కాబట్టి మనం ఏంటంటే మనం క్యారియర్స్ లాగా బిహేవ్ చేయొచ్చు. అంటే మనకి ఇన్ఫెక్షన్ థ్రోట్ లో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే ఈ స్ట్రెప్టోకోకస్ అనేది నార్మల్ ప్యాథోజన్ కూడా, అంటే యూజువల్లీ కూడా అందరికీ మనకి కొద్దో గొప్ప థ్రోట్ లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదా, అలా ఇది ఉండొచ్చు. సో ఎవరికి ఇది ఎక్కువగా ప్రాబ్లమ్ కాజ్ చేస్తుంది అని అంటే those who have less immunity or else మనకి ఇన్ఫెక్షన్ రావడం అనేది చాలా సివియర్ గా వచ్చింది, అంటే ఆ బ్యాక్టీరియా లోడ్ అనేది చాలా ఎక్కువ వచ్చింది అన్నప్పుడు మనకి సిమ్టమ్స్ కనిపిస్తాయి. సో బేసికలీ క్రౌడీ ప్లేసెస్ ని అవాయిడ్ చేసుకోవడము, లేదు మనం అవాయిడ్ చేసుకోలేని సిచ్యువేషన్ ఉంది, స్కూల్ కి పంపకుండా పిల్లల్ని ఉంచలేము, అలాంటప్పుడు మనం mask and hand wash, same as COVID కదా, సో సేమ్ డ్రాప్లెట్స్ ద్వారా మనం టచ్ చేస్తే హ్యాండ్స్ ద్వారా ఇది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మేజర్ గా హ్యాండ్ వాష్ ప్రాపర్ గా చేసుకోవడము, మాస్క్ వేసుకోవడము, కొద్దో గొప్ప బాగాలేనప్పుడు మనం పిల్లల్ని పంపకపోవడం బెటర్. సో నెక్స్ట్ ఏంటి అని అంటే ఫర్దర్ గా ఆఫ్టర్ ఇన్ఫెక్షన్ ఎలా ఉంటది పిల్లల్లో అనేది కూడా మనకి ఇంపార్టెంట్. అంటే వెంటనే యాంటీబయాటిక్స్ ఇచ్చిన వెంటనే టూ డేస్ లో ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది అన్నాము అన్నంత మాత్రాన కంప్లీట్ గా పోదు ఇన్ఫెక్షన్. మీరు కంప్లీట్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ me doctor ఇచ్చినట్టు five days, seven days or ten days మీరు వాడాల్సి వస్తుంది. దాని తర్వాత ర్యాష్ అనేది గ్రాడ్యువల్ గా పోతుంది. సో మీకు కంప్లీట్ గా ర్యాష్ ఫేడ్ అవ్వాలి, మళ్ళీ నార్మల్ స్కిన్ కి రావాలి అని అంటే కనుక మీకు one week to ten days పట్టొచ్చండి. ఇంకొకటి ఏంటంటే ఈ యాంటీబయాటిక్స్ అయిపోయేసరికి ర్యాష్ తగ్గిపోతుంది. కానీ ఇంకొక ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. అదేంటంటే పీలింగ్ టైప్ ఆఫ్ ర్యాష్. అంటే ఫస్ట్ ఏమో మనకి బంప్స్ లాగా శాండ్ పేపర్ ఫీలింగ్ వస్తుంది, రెడ్ కలర్ లో వస్తుంది. ఆ తర్వాత అది తగ్గిపోయి మీకు పీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే స్కిన్ మనకి వచ్చినట్టు కనిపించడం అనమాట. అరౌండ్ ఫింగర్స్, పామ్స్, సోల్స్, తర్వాత మన జనరలైజ్డ్ ఫేస్ మీద పీలింగ్ టైప్ ఆఫ్ ర్యాష్ అనేది వస్తుంది. సో అది అది వచ్చినప్పుడు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, కానీ it will take time. మీకు ఫిఫ్టీన్ డేస్ పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు. సో సాధారణంగా పేరెంట్స్ భయపడుతూ ఉండొచ్చు, అదేంటి మొన్ననే మొన్న వేరే రకంగా ర్యాష్ వచ్చింది, ఇప్పుడు వేరేలా కనిపిస్తుంది అని కంగారు పడాల్సిన అవసరం లేదు.
Yes.
దాని ఒరిజినల్ కోర్స్ లో అది పీలింగ్ టైప్ ఆఫ్ ర్యాష్ ద్వారా తగ్గిపోతుంది అన్నమాట. సో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి స్కిన్ పరంగా, ర్యాష్ పరంగా అని అంటే, మనం కొంచెము ఎక్కువ సివియారిటీ ఆఫ్ ఇచింగ్ తగ్గించాలి కాబట్టి యాంటీ హిస్టమిన్స్ ఇస్తాము. అండ్ కొంచెము సూదింగ్, అంటే ర్యాష్ కొంచెము ఇరిటేటింగ్ గా ఉంటది కాబట్టి దానికోసం కొంచెం సూదింగ్ ఎఫెక్ట్ కోసం మనం క్యాలమైన్, అలోవెరా లోషన్స్ లాంటివి, ఇమోలియంట్స్ లాంటివి ఇట్లాంటివి ఇస్తాము. సో దీని ద్వారా మనం స్కిన్ మేనిఫెస్టేషన్ ని కంట్రోల్ చేసుకోవచ్చు.
But thank you so much ma'am. Scarlet fever ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు thank you so much.
Okay, thank you.